వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో అత్యాధునిక సౌకర్యాలతో గ్రీన్ స్టార్ హాస్పిటల్ తెలంగాణ మాజీ ఆరోగ్య మంత్రి తన్నీరు హరీష్ రావు ఘనంగా ప్రారంభించారు. రిబ్బన్ కట్ పూజల తర్వాత ఆసుపత్రి విభాగాలను సందర్శించారు. డాక్టర్లు విద్యాసాగర్ రెడ్డి, కిరణ్ రెడ్డి, ఓం ప్రకాష్ ప్రకటించినట్లు ఈ హాస్పిటల్ ద్వారా నర్సంపేట ప్రజలు పెద్ద నగరాలకు వెళ్లకుండా అన్ని వైద్య సేవలు స్థానికంగా పొందగలుగుతారు. ప్రారంభోత్సవంలో వైద్యులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం. అలాగే.
మనకు ఈ రోజు మనం ముఖ్యంగా నర్సంపేటలో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి బీద వాళ్లకు సాధ్యమైనంత వరకు తక్కువ ధరలో అందియాలన్న ఆలోచనతో మనం పెట్టుకున్నాం. ఆరోగ్యశ్రీ అన్నది మనం పర్మిషన్స్ అప్లై చేసిన తర్వాత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు విజిట్ వచ్చి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చి చేస్తారు. కానీ ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎవరైనా కూడా బిలో పావర్టీ రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డు కానీ తీసుకొచ్చి బిలో పావర్టీ ఉంటే కనుక వాళ్ళకు మేము ఏ రోజైనా కూడా ఓపీ లేకుండా ఫ్రీగా ఆరోగ్యశ్రీ వచ్చేదాకా చూస్తాము దీంట్లో. సో కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ లేకున్నా కూడా మేము అలాంటి సేవలు అయితే అందించడానికి అయితే మాకు అభ్యంతరం లేదు మాకు. కాబట్టి ఈ సందర్భంగా దీనికి సంబంధించినటువంటి న్యూరో డాక్టర్ శ్రీకృష్ణుడు, తను గుంటూరు మెడికల్ కాలేజ్లో కంప్లీట్ చేసి ఒక టూ ఇయర్స్ అవుతున్నది. రీసెంట్ గా ఖమ్మంలో కూడా చేశాడు. తను ఎనస్థెటిస్ట్ ఓం ప్రకాష్, ఎనస్థెటిస్ట్ ఓం ప్రకాష్, డాక్టర్ మాధవ్.
మాజీ ఆరోగ్య శాఖ మాత్యులు, అదేవిధంగా నర్సంపేట అభివృద్ధి ప్రదాత పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, గౌరవ తన్నీరు హరీష్ రావు గారు వచ్చి దీన్ని ప్రారంభించడం. దీనికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నర్సంపేట పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తక్కువ ధరకు అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో గతంలో సుదర్శన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. పేద ప్రజలకు
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి అందరికి కూడా అనేటువంటిది రాకపోయినప్పటికీ.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు గురువారం ధర్మాజీగూడెం, మఠంగూడెం సహకార సంఘాల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల ఆర్థిక అభివృద్ధికి సహకార సంఘాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, వాటికి ఆదర్శ సంఘాలుగా మారుస్తామని ఆయన పేర్కొన్నారు. లాభాల బాటలో కాకుండా సమర్థవంతంగా వ్యవహరించేందుకు కార్యవర్గ సభ్యులు ఉత్సాహంగా పనిచేయాలని కోరారు. ఈ సంఘాలు నియోజకవర్గంలో రైతులకు ప్రయోజనకరంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.